ఇప్పుడైతే మనం పీతలు పట్టాలంటే ఇప్పుడు ఈ గుట్ట అయితే ఎక్కాలి. మనోళ్ళు అయితే ముందు వెళ్తున్నారు, చూస్తున్నారు కదా.
Hi friends, hi friends, hi friends.
Hi friends,
ఇలాంటి కొండ ప్రాంతంలో దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి. చూడండి ఎలా ఉందో, ఇక్కడ నుంచి కింద పడితే ఇంకా మొత్తం కిందకి వెళ్ళిపోతాం. ఇంకా ఫ్రెండ్స్ ముందైతే కాలువ ఉందట, మన ఫ్రెండ్స్ అయితే వెళ్తున్నారు మన వాళ్ళు. చూద్దాం మనకి పీతలు ఎన్ని దొరుకుతాయి. ముందు లాస్ట్ వీడియోలో మనం పీతలు అనేవి పట్టాం కానీ కొన్ని దొరికినాయి. ఈ వీడియోలో అయితే మాకు ఎక్కువ దొరికితే మీకు కూర అనేది వండి మీకు చూపిస్తాము. రండి వెళ్దాం. కనిపిస్తుంది కదా, ఇలాంటి వాటర్లో అయితే పీతలు అనేవి ఉంటాయి. ఈ వాటర్ అయితే చూడండి ఎలా కనిపిస్తుంది బ్లూ కలర్లో. సేమ్ ఎలా ఉందంటే ఇది కిరోసిన్ ఆయిల్ లాగా ఉంది.
వేసి వేసి శాబాస్ చెప్పెట్టు.
ఇదిగో పట్టుకో పట్టుకో.
పెద్ద పట్టుకో పట్టుకోరా పట్టుకోరా పట్టు.
ఇది
ఇది ఇక్కడే ఉంది, పైన ఉంది, అది ఆ చివరకు ఉంది.
రెండు
ఇద్దో కాలుడి బెల మీద ఒకటి
బట్టలు ఇచ్చింది.
ధరణే ఉంది,
చూసా
ఇదాన కాటి కాటే ఉంది స్నానం చేసింది.
మామూలు నల్లగా లేదు. చూడండి ఫ్రెండ్స్, పెద్ద ఎండ్రకాయ. దీని కాలు అయితే చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ వేలు పడిందంటే ఇంకా కట్ చేయడం, ఇంకా వేలు కట్ అయిపోతుంది.
ఉంది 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 ఉంది.
వీడి వీడి తీరా వీడి ఆడుంది ఫ్రెండ్స్.
ఉంది మీరు
ఎక్కడైతే పీత ఉంది చూశారు కదా, కనబడుతుందా?
అదిగోండి అదిగోండి,
ఇప్పుడు తీస్తా చూడండి, అదిగో కనబడ్డదా?
ఎక్కువ పెద్దది కాదు,
చాలా పెద్దది ఇది. మనోడైతే భయపడి పారిపోయిండు. ఇలా గోర్లతో ముందు పట్టుకోవాలి, లేకపోతే మన వేలనైతే వేసేసిద్ది.
మెల్లగా.
అదిగో అదిగో అదిగో
ఇరా ఇక్కడ, ఇదిగో ఇదిగో ఇదిగో,
జొంజోర్ దీని మంచిగా
పట్టుకు పట్టుకు ఏమవుదు,
బకెట్లేసి
మెల్లగా లేవు,
ఇది అది కాదు కానీ
ఉంటుంది ఉంటుంది.
లైట్ కొంచెం
చేపెట్టు చేపెట్టు మెల్లగా.
పెడతాం, ఏదన్నా ఉంటే అట్టే అని అయిపోతాం.
వేటయాన
లే
ఇద్దా
ఏమైందా ఏమైందా?
ఉంది ఉంది, ఇది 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 పెద్దది, పట్టుకు పట్టు.
అద్దో పెద్దదా పెద్దదా
అది చూసావా, ఉంటుంది, ఎందుకు ఉండదు,
అది
వీడియో తీసి.
ఆన్లోనే.
పెద్ద రాళ్ళు అయితే పెద్ద పీతలు ఉన్నాయి.
ఇక ఫ్రెండ్స్, ఇగో పెద్దరాళ్ళ దగ్గర అయితే ఇలాంటి పెద్ద పీతలు అయితే ఉన్నాయి చూసారా. దీని కాలు చూడండి ఎంత పెద్దది.
అటు ఇంకొకటి ఉంది
మన వాళ్ళు ఇంకా ఇంకొకటి చూశారు, అది చూపెట్టరా ఒకసారి. అది కొంచెం చిన్నది చిన్నది ఉంది, వద్దులే.
చిన్నది,
ఆ రాయిని పెద్ద పెద్ద రాయిని లేదు.
రాయి రాయి పట్టుకున్నాడు.
ఇప్పుడు ఈ రాయి దగ్గర చూద్దాం ఒకసారి. లేపురా నాయన.
పెద్దదిరా పెద్దదిరా దొరికిందా? దొరికింది. ఇడైతే చాలా పెద్దది ఉంది.
దాన్ని పట్టుకో నువ్వు.
ఇది పట్టు చూడు వేర్లు. అమ్మో దీని కూర కూడా చాలా పెద్దదిరా. ఇదిగో చూడే చూసారు కదా, ఇలానే లేకుండా
అటు సైడ్ నీ సైడ్ వెళ్ళి వెళ్ళిపోతుంది బండి నీ చేతి కాడే. అది
పెద్దదా
పెద్దది ఇటు చూపెట్టు.
చూపెట్టరా కెమెరాకి ఒకసారి.
అన్నాడు అయితే పెద్దదే పట్టిండు.
దొరికింది కానీ ఏ శుద్ధ నాకు ఇప్పుడు ఏం పర్లేదు ఒకసారి
ఏం పర్లే, ఒకసారి కుట్టి ఒకసారి పడితే ఏం పర్లేదులే కానీ. Very good.
అదేం స్పీడ్ రా బాబు, అంత స్పీడా? రెండు వందల యాభై పెట్టింది ఆ స్పీడ్. ఏదిరా?
చిల్లర అయిపోయింది అది. అదే
అది దెయ్యం దాక్కునుంది.
ఇన్ని ఎండ్రపీతలు దొరికాయి చూడండి.
ఒకసారి వచ్చి చూడండి,
ఇగో పెద్ద పెద్ద ఎండ్రపీతలు అయితే దొరికాయి మాకు. వీటిని అయితే ఇప్పుడు క్లీన్ చేసుకుందాం. ఇక్కడ వాటర్లో
శుభ్రం చెయ్యాలి. మనోళ్ళు అయితే క్లీన్ చేసి నేను మొత్తం ఈడ పెడుతున్నారు.
శుభ్రం చేసుకున్న పీతలను అయితే ఈ మట్టి కళాయిలో ఇప్పుడు కలుపుకుందాం. కారం ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుందాం. మన తమ్ముడు అయితే ఇంకొద్దిగా కారం వేయమంటుండు కాబట్టి కొద్ది కారం వేద్దాం. ఇప్పుడైతే వాటర్ తగినంత అయితే దీంట్లో పోయాలి ఫ్రెండ్స్. పోయిరా ఒకసారి చూడండి రండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూసారు కదా. ఇప్పుడు దీన్ని అయితే పొయ్యిలో వేసేద్దాం. మనోళ్ళు అయితే నిప్పమని చేశారు కాబట్టి ఈ మట్టి పాత్రను ఇప్పుడు పొయ్యిలో వేద్దాం ఫ్రెండ్స్.
మొత్తం పొగలే వస్తుంది.
పొగ వస్తుంది.
సైడ్కి రాయలేదని.
మనలో అయితే చాలాసేపు కష్టపడి అయితే నిప్పునైతే మండించారు. ఇప్పుడైతే ఉడుకుతుంది కర్రీ. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉడుకుతుందో చూపించరు ఒకసారి మూత తీసి. చూశారు కదా ఉడుకుతుంది. ఇంకో ఐదు నిమిషాలు అయితే దించేద్దాం. వాసన అయితే ఎదిరిపోతుంది ఫ్రెండ్స్.
టేస్ట్ చూడరా.
ఇప్పుడైతే మనోడు కొద్దిగా పెడతా టేస్ట్ చూస్తాను ఎలా ఉందో.
కొద్దిగా కారం అయితే బాగుందిరా, గట్టిగా ఉంది, బాగుంది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే
మీకు
అదిరిపోయింది అనమాట. ఎప్పుడెప్పుడు ఉడుకుతుందో తిందామని ఉన్నాం.
ఆడిదిగో నాకు
ఆకలి ఫుల్గా ఆకలి వేస్తుంది.
కూర వడ్డిస్తున్నా ఫ్రెండ్స్.
దగ్గర రా.
స్మెల్ అయితే ఎదిరిపోతుంది.
స్మెల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, గుమగుమలాడిపోతుంది.
గుమ్మగుమ్మలాడిపోతుంది.
మధ్యలో పెట్టు. పులుసు నాకు అయ్యింది, బొక్కలోంచి వెళ్ళిపోద్ది పులుసు.
ఆడొక్కడికి వస్తారా?
చాలు చాలు చాలు.
సార్ పోయి
పులుసుపై
కొంచెం పంపురా,
ఓకే ఓకే.
ఇంకొంచెం.
వాసన అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, గుమగుమలాడుతుంది. అరే పులుసు పోయిరా.
మహద్దా.
కారం ఇంకా బాగుంది.
ఫుల్ సాస్.
కూర ఎలాగుంది?
బాగుందిరా.
పీతల కూర
కూర అయితే బాగుంది, మంచి ఉడికింది అనమాట. ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి ఒకసారి. మంచి కారం కారంగా మంచి టేస్ట్గా ఉన్నాయి. అదిరిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఎండకాయల కూర అయితే చాలా కమ్మగా ఉంది ఫ్రెండ్స్.
చూస్తున్నారు మన వాళ్ళు తింటున్నారు, వాళ్ళు అక్కడ, మేము ఇక్కడ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
అలానే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
అలాగే సబర్ కబర్ చేసుకోండి మా ఛానల్ని.